గుత్తి వంకాయ కూర, అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేసి పప్పు పులుసు గుమగుమలాడిపోతున్నాయి. రెండు రెండే సూపర్. వాటి కోసం అని చెప్పి పప్పు పులుసు కోసమని ఇదిగోండి చింతపండు నానబెట్టుకున్నాను.
బాగుందా డ్రెస్? ఇదేనండి మొన్న దసరాలకు కొనుక్కున్న డ్రెస్, ఇప్పుడు వేసుకున్నాను అన్నమాట. ఇంత లేటుగా వేసుకున్నాను, దసరాలకు వేసుకోలేదు. అలా అన్ని వాడేను, లేటుగా వేసుకుంటాను, దాచుకుని దాచుకుని వాడతానన్నమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మనం అందరం healthy గా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన వారణాసి వంటింట్లో గుత్తి వంకాయ కూర చేసుకుందామండి. గుత్తి వంకాయ కూర, అలాగే పప్పు పులుసు చేసుకుందాం. సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. ఇది చేసుకుని తిన్నారు అంటే సేమ్ ఇలాగే చేసుకుని తినాలని మీకు అనిపిస్తూ ఉంటుంది. నా విధానం మీకు చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా చూడండి, చూసి ట్రై చేయండి. ఎలా ఉందో కింద కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇదిగోండి నేను అన్ని తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, కనిపిస్తుందా? ఉల్లిపాయ ముక్కలు తరిగేసి పెట్టుకున్నాను. అలాగే పప్పు పులుసులో కూడా ఉల్లిపాయ ముక్కలు తరిగేసుకున్నాను. వంకాయలు ఉన్నాయి, వంకాయలు నీరు పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు, అలాగే ఉప్పు వేసుకుని, కొద్దిగా ఉప్పు వేసుకుని ఈ నీటిలోకి వంకాయలు తరుక్కోవాలి. ఇలా తరుక్కోకపోతే కనుక, ఉప్పు పసుపు వేసుకోకపోతే కనుక కండ్రెక్కిపోతాయి అనమాట. సో పసుపు లేకపోయినా పర్లేదు కానండి, ఉప్పు మాత్రం ఖచ్చితంగా వేసుకుని దీంట్లో తరుక్కోండి, గుత్తుల్లాగా తరుక్కోండి. ఒకటి చూపిస్తాను, మిగిలిన తర్వాత నేను కట్ చేసుకుని పెట్టుకుంటాను నేను, ఓకేనా? ఇదిగోండి, చిన్న చిన్న వంకాయలు తెచ్చుకుంటే గుత్తులకి బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లా తరిగేసుకోండి, పుచ్చులు అవి లేకుండా చూసుకుని ఇలా ఈ నీళ్ళలో వేసేసుకోండి, తరిగేసుకుని మొత్తం అన్నీ. ఇంకొకటి కూడా చూపించిన. ఇదిగోండి, వివరంగా చెప్పకపోతే మీకు తెలియదనే ఒక ఉద్దేశంతో నేను ఇలా కొంచెం అన్ని వివరంగా చెప్తాను. ఇది చూసారా, బాగలేదు అంతగాని తీసేస్తాను నేను. అట్లా బాగలేని తీసేసుకోండి, పుచ్చులు అవి ఉన్నా కూడా చూసుకోండి, బాగున్నవి తరుక్కుని వేసుకోండి. చూసారా, ఇలా ఇలా తరిగేసి వేసుకోండి. ఇది కూడా బాగాలేదు, పుచ్చిపోయింది. ఈ కాయలు సరిగా అంత పెద్దగా బాగాలేదు. మామూలుగా అయితే కూర కాయలు బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఈ కాయలు అసలు అంతగా పెద్దగా బాగాలేదు. అంటే మేము వెళ్ళేటప్పటికి కాయలు అన్నీ అయిపోయినాయి, లాస్ట్లో ఉంటే తీసుకొచ్చేసారు మా వారు. ఇదిగోండి, ఇది చూసారా, చక్కగా ఉంది, బాగుంది, కనిపిస్తుందా మీకు? ఇది పుచ్చులు అవి లేవు. ఇలా చూసుకుని అన్ని తరిగేసుకోండి. మీ అందరికీ తెలుసు, కానీ నేను కూడా చెప్తూ ఉంటాను, ఎందుకంటే కొత్తగా చేసే వాళ్ళకి తెలుస్తుందని చెప్తూ ఉంటాను, ఏమనుకోకండి. సరే, ఇవన్నీ నేను కట్ చేసుకుని కూర చేయడం దగ్గర నుండి చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ఇది పప్పు. ఇది పప్పు పులుసుకి పప్పు కందిపప్పు కడిగేసి పెట్టుకున్నాను. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసాను, అది కూడా చెప్తున్నాను వివరంగా మీకు. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకున్నాను. లంచ్ బాక్స్ కోసం రైస్ ఇందులో పెట్టుకున్నాను. ఈ మధ్యలో ఇవి పాలు అండి, పాలు మరిగించుకున్నాను, అంతే. సరిగా సరే, ముందుకు మీకు దగ్గర నుండి చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇప్పుడు నేను వంకాయలు తరుక్కోవాలి. అలాగే ఇలా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా కూడా తీసుకున్నాను అనమాట. ఒక పొర కూడా తీసుకుని పెట్టుకున్నాను చూసారా. ఇదిగోండి, ఈ పొరలా తీసుకుని కొన్ని పెట్టుకున్నాను, కొన్ని ముక్కల్లాగా పెట్టుకున్నాను. ఇది మనం ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందామండి, ఓకేనా?
ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టేసుకున్నాను. అదే ప్యాన్ శుభ్రంగా కడిగేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే పప్పు పులుసులోకి నేతితో చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అందుకని నెయ్యి వేసుకున్నాను అనమాట. పోపు కోసం అని చెప్పి కొద్దిగా వేసుకున్నాను, పోపుకి సరిపడా మాత్రమే వేసుకున్నాను. చూసారు కదా, కొద్దిగా మెంతులు వేసుకోండి, ఆవాలు వేసుకోండి. ఆ రెండు కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు పులుసులోకి. నవ్వుతుంటే పంటి కింద పడితే సూపర్ tasty గా ఉంటుందన్నమాట. అందుకని ధనియాలు వేసాను. ఒక్క ఎండుమిరపకాయ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత లాస్ట్లో ఎండుమిరపకాయ గింజలు వేసుకున్నాను. లాస్ట్లో వేసినవి ఎండుమిరపకాయ గింజలు అనమాట. అవి కూడా వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అయితే కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కల కింద తుంపేసుకుని వేసేసుకున్నాను. శుభ్రంగా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెక్కలు దంచేసుకుని కచ్చాపచ్చాగా వేసేసుకోండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా ఇలా మొత్తం నలిపేసుకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. అది కూడా వేసుకోండి. ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు మాత్రం వేయాలి, వేయకపోతే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఆ ఉప్పు వేసిన తర్వాత దానికి మగ్గుతుంది అనమాట, నీరు వస్తుంది కాబట్టి. అలాగే నాకు ఇష్టమైన ఇంగువ, కలోంజీ కూడా వేసుకున్నాను. నల్లగా కనిపించాయి కదా, అవి కలోంజీ అనమాట. కలోంజీ వేరు, ఉల్లి విత్తనాలు వేరండి, రెండు డిఫరెంట్ అనమాట. అది రెండు ఒకటే కాదు. అయితే నాకు తీపికి సరిపడా, రుచికి సరిపడా బెల్లం వేసుకున్నాను. ఒక చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేసుకున్నాను. తీపి తినని వాళ్ళు, బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. అలాగే ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు పిసికేసుకుని ఇందులో వేసుకోండి. నేను ఈ పప్పు పులుసు కోసమని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఆ పులుసు అంతా పిసుకుని దీంట్లో వేసుకున్నాను. అది మరీ పెద్ద నిమ్మకాయ కాదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. ఆ రసం అంతా పిసికేసుకుని దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ కూడా పోసుకున్నాను దీంట్లో. అయితే దీన్ని ఆ మధ్య స్టవ్ మీదకి పెట్టేసుకుంటున్నానండి. అలా మరుగుతూ ఉంటుంది ఈ చిన్న స్టవ్ మీద. ఇప్పుడు మన వంకాయ కూర కోసం అని చెప్పి కారం చేసుకోవాలి కదా, gummadi ginjala vepudukaram karam. Healthy, చాలా healthy గా చేసుకుందామండి. సూపర్ tasty గా ఉంటుంది. ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఇదిగోండి డ్రై రోస్ట్ చేసుకోవాలి. గుమ్మడి గింజలు మూకుడు పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత అంతా తీసుకుని వేగిన తర్వాత పళ్ళెంలో వేసుకున్నాను. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. నిదానంగా వేయించుకోవాలి, సిమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే రుచి బాగుంటుంది. హైలో పెట్టి వేయించేసారనుకోండి సరిగా వేగదు, లోపల వేగదు, పై పైన వేగిపోతుంది, అంత రుచిగా ఉండదు. ఇప్పుడు నేను ధనియాలు కూడా వేసుకున్నాను, కొంచెం ధనియాలు వేసుకున్నాను. ధనియాలు బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒక్కసారి వేయించేసుకోవాలి. చూసారా, ధనియాలు ఇలాగా వేగిపోతాయి అన్నమాట రెండూను. వేగిన తర్వాత అదే ప్లేట్లోకి తీసేసుకోండి ఇలాగా. ఇది నేను తోటకూర ఫ్రై, తోటకూర మజ్జిగ పులుసు చేసినప్పుడు చేశానండి. తోటకూర ఫ్రై నేను దీంతోనే చేశాను. ఆ దాంట్లో పెట్టిన వీడియోనే నేను దీంట్లో అది కట్ చేసి దీంట్లో పెడుతున్నాను అనమాట. మళ్ళీ మీరు అడుగుతారు ఎలా చేశారు అని చెప్పి, అందుకని అదే దీంట్లో పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వేసి వేయిస్తున్నవి ఫ్లేక్ సీడ్స్ అండి, అవిసె గింజలు. అవిసె గింజలు కూడా వేసుకుని ఇలా వేయించేసుకుని దాంట్లో తీసేసుకోండి. ఇవన్నీ చాలా healthy కదా, ఇంత healthy గా చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి, అద్దరిపోతుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఎండుమిరపకాయలు కూడా ముక్కలుగా తుంచేసుకుని వేయించుకోండి. మిరపకాయ పడంగా కాకుండా ఇలా ముక్కలుగా తుంచుకుని వేయించుకోండి. లోపల నుంచి వేగుతుంది, కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. పదే పదే చెప్తున్నాను నేను, ఇలాగే చేసుకుంటేనే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 చుక్కలు ఆయిల్ వేసుకుని వేయించుకోండి. ఆయిల్ వేసుకోకపోతే గొట్టు వచ్చేస్తుంది అనమాట ఎక్కువగాను, అందుకని వేయించుకుని అలా పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పౌడర్లా చేసేసుకోండి. దాంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, ఓకేనా. వెల్లుల్లిపాయలు కొన్ని ఎన్ని కావాలో అన్నీ మీకు రుచికి తగ్గట్టుగా వేసుకుని వేసేసుకోండి. ఇలా వేసేసుకుని పెట్టుకున్నాను. ఇది నేను దీంట్లోనే కొంచెం పొడి తీసుకుని తోటకూర కూర చేసినప్పుడు దాంట్లో వేసుకున్నాను. మిగిలిన దాంట్లో ఉప్పు వేసుకుని పెట్టుకున్నాను అనమాట. దోశల్లోకి, ఇడ్లీలోకి, దిబ్బ రొట్టెలోకి, పొంగరాల్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఏ పొడి చేసుకుని పెట్టుకుంటే ఏ కూరన్నా చేసేసుకోవచ్చు అండి, చిటికలో చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటిది చేసిస్తే వాళ్ళకి బ్రహ్మాండంగా చేసేసుకుంటారు. రుచి అద్భుత, చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఇలా నేను ఒక గ్లాసు సీసాలో వేసుకుని, గాజు సీసాలో వేసుకుని ఇలా పెట్టుకుని స్టోర్ చేసుకుని దాచుకుంటాను అనమాట. ఎప్పుడంటే అప్పుడు చిటికలో మనం కూరలు చేసేసుకోవచ్చు. ఇలా వేపుడు కారం ఇలా చేసుకోవచ్చు, పాత పద్ధతిలో కూడా చేసుకోవచ్చు, మినపప్పు శనగపప్పు వేయించి కూడా చేసుకోవచ్చు, అన్ని రకాలుగాను చేసుకోవచ్చు అండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు వేపుడు కారం అనేది. ఈరోజు నేను ఈ రకంగా చేస్తున్నాను ఈ వంకాయ కూర సూపర్ tasty గా healthy గా ఉండడం కోసం అని చెప్పి. అయితే స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అది వేడెక్కుతూ ఉంటుంది. ఈ లోపల పప్పు పులుసు మరిగిపోయింది బాగాను. అందుకని పప్పు ఉడికించుకున్నాం కదా, ఆ పప్పు దాంట్లో వేసేసుకున్నాను. కొద్దిగా పప్పు నా మనవరాల కోసమని అట్టే పెట్టుకున్నాను అనమాట. ఆ పప్పు పులుసు అలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కడాయిలో ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం కదా కూర కోసం అని చెప్పి, అదొకసారి వేయించుకుందామండి. మనం పొరలు పొరలుగా తీసుకున్నది కొంచెం కొన్ని పొరలుగా తీసుకున్నది కట్ చేసి పెట్టుకున్నాను. అది ఫస్ట్ ముందుగా వేయించేసుకున్నాను. చిన్న చిటికెడు అంటే చిటికెడు పైన ఉప్పు వేసుకుని వేయించుకుని పక్కన తీసేసుకున్నాను. ఆ కూరలో వేసుకుంటే బాగుంటుందని. అలా వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే అలా వేసుకుంటే కొత్తగా ఉంటుందని వేసాను అనమాట. ఈ మిగిలిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం కొద్దిగానే ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఒకసారి వేయించేసుకోండి బాగా. ఇలా ఉప్పు వేస్తే తొందరగా మెత్తపడుతుంది, మాడిపోకుండా ఉంటుంది. నీరు వస్తుంది కదా, అందుకని మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ పులుసులో వేసింది లాస్ట్లో జీలకర్ర వేసానండి. కొద్దిగా అంటే కొంచెం లాస్ట్లో జీలకర్ర వేసాను, పోపులో జీలకర్ర వేయలేదు, ఈ పైన ఇప్పుడు వేసాను అనమాట. అయితే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉంది అనేది, ఉప్పు అది సరిపోయా లేదా అని. అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. కాసేపు ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఆపేద్దాంలేండి దాన్ని, అలా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు చూద్దాము ఏమైనాయో. ఇదిగోండి ఉల్లిపాయలు ఇంకా కొంచెం వేగాలి, మరీ ఎక్కువగా వేగిపోకర్లేదు కానీ కాస్త మెత్తపడితే సరిపోతాయి. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను, ఆయిల్ తక్కువ వేసుకున్నాను కదా అందుకని ఆయిల్ వేసుకున్నాను. ఈ వంకాయ కూరలో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ లేకపోతే బాగుండదు, ఉడకాలి కదా అందుకని కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ కలిపేసుకున్నాను. స్టవ్ అయితే ఇది పప్పు పులుసు అయితే ఆపేసుకున్నాను. వెంటనే మూత పెట్టుకున్నాను, దాని వాసన అంతా బయటికి పోకుండా మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి, వేగిపోయింది. ఉల్లిపాయలన్నీ తీసేసుకుందాం, ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారాలి, కానీ నేను చల్లారకుండా వేడివేడిగానే వేసేసుకున్నానులేండి. తీసేసుకున్న తర్వాత ఈ మూకుడు కడిగేసుకుని వచ్చిన తర్వాత దీంట్లోనే మళ్ళీ కూర చేసేసుకోవాలి. దీనైతే కడిగేసుకున్నాను నేను. ఇదిగోండి ఈ మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయ ముక్కలు వేడిగానే ఉన్నాయి చూసారా, పొగలు వస్తున్నాయి, వేసుకున్నాను. ఇంకా టైం లేదని వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇదిగోండి మనం ఇప్పుడు కారం ఆడి పెట్టుకున్నాం కదా, గుమ్మడి గింజల వేపుడు కారం, అది దీంట్లో వేసుకుందాం. కారం ఎంత కావాలో అంత సరిపడా వేసేసుకోండి. అలాగే కలర్ కోసం మాత్రమే, ఇదేమి కారం ఉండదు, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. మూత పెట్టేసుకుని ఒకసారి మిక్సీ వేసుకుని వచ్చేస్తే మెత్తగా అయిపోయింది. దీన్ని అంతా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఒకసారి మొత్తం కలిపేసుకోండి శుభ్రంగా, అడుగు నుంచి పై వరకు బాగా కలిసే వరకు కలిపేసేసుకుని ఇదంతా ఇక ప్లేట్లో తీసేసుకుని పెట్టుకోండి. ఇట్లా ఇలా పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఆ చెయ్యిని వేస్ట్ చేయకుండా ఆ మిక్సీ జార్లోనే చేయి కడిగేసుకుంటున్నాను. మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయడం, ఎలాగో కూరలో నీళ్లు పడతాయని అలా కడుక్కుని పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఈ మనం వంకాయలు నీటిలో తరుక్కు పెట్టుకున్నాం కదా, దీంట్లో మొత్తం అన్నీ ఇలా కూరుకోవాలన్నమాట. అన్ని వంకాయలు ఇలా కూరేసుకోవాలి. ఈ కారం అయితే ఉల్లికారం మొత్తం దీంట్లో కూరేసుకోవాలండి. కానీ రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చాలా హెల్తీగా చేసుకుంటున్నాం కదా. ఈ అవిసె గింజలు, అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఇవన్నీ కూడా వాడమని చెప్తున్నారు కదా డాక్టర్లు, చాలా మంచిది అంటున్నారు. మనం మామూలుగా అయితే తినలేము. ఇలా కూరల్లో వేసేసుకున్నాం అనుకోండి హాయిగా తినేసి రుచిగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదా. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్నీ కలిసి వస్తాయి ఇట్లా చేసుకుంటే. ఎందుకంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో మనం ఏ స్టఫ్ చేసుకున్నాం కదా కారము వంకాయల్లో, అది కూడా వేసేసుకుని పైన లైట్గా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే కూర వీటిలో అన్నింటిలోనూ మనం ఉప్పు వేసుకున్నాము, అది గమనించుకుని దృష్టిలో పెట్టుకుని ఉప్పు కొద్దిగానే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాము, ఈ కారంలో కూడా ఉంది, అందుకని లైట్గానే వేసుకోవాలి కారం ఉప్పు. మనం చూసుకుని మళ్ళీ తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువ వేసేసుకోవద్దు ముందే. పైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి తీసి చూసుకోవాలండి, మాటి మాటికి తీసి చూసుకోవాలండి. ఎందుకంటే ఒక 5-5 నిమిషాలకు ఒకసారి చూసుకోకపోతే మాడిపోతుంది. అలాగే వదిలేశారనుకోండి మన శ్రమ పడ్డిందంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. మాడిపోతే తినలేం కదా, అందుకని అందులోనూ ఇంత హెల్తీగా చేసుకుంటున్నాము. ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఇలా సర్దేసుకుని అంతా ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూద్దాము. ఇక మిగిలిపోయిన కారం ఉంది కదా, ఈ కారం కూడా వేసేసుకోవాలి. ఇందులోనే నీళ్ళు కూడా పోసుకుని శుభ్రంగా కడిగేసుకుని వేసేసుకుంటున్నాను. అలాగే జార్లో కూడా కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా పోసేసుకుని ఒకసారి కలిపేసుకోండి శుభ్రంగాను. మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి చక్కగాను. చూసారా ఎంత బాగుందో, చూడడానికి అసలు ఎంత బాగుందో, రుచి కూడా అంతే బాగుంది, వాసన కూడా అదిరిపోయింది, సూపర్గా ఉంది. దీంట్లో మీకు ఇష్టం ఉన్న వాళ్ళు కసూరి మేతి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది కసూరి మేతి వేసుకుంటే. నేను రుచి చూసుకున్నాను, అన్నీ సరిపోయిందా లేదా అనేసి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, ఇంకా అసలు ఏమీ వేసుకోకర్లేదు. మూత పెట్టేసాను చూసారా, ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీసుకుని కలుపుకోండి, మాడిపోగలదు మళ్ళీని, అడుగంటేస్తుంది. ఇలాగా ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను అనమాట. వంకాయ చక్కగా ఉడికిపోయింది. ఈ వంకాయలు చాలా తొందరగా ఉడికిపోతాయండి, ఇలా వేయగానే అలా ఉడికిపోతాయి. కానీ ఇప్పుడు తెచ్చిన కాయలు మార్కెట్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళాం మేము, ఆ చివరిలో తెచ్చుకున్న కాయలు అనమాట. ఏవో అడుగు పొడుగు ఉన్న కాయలు తీసేసుకున్నారు మా వారు. వాళ్ళు తీసుకోమంటే మా వారు తీసేసుకుని వచ్చేస్తారనమాట. అంతగా బాగాలేదు, పుచ్చులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అరకిలో వంకాయలకి 4 కాయలు పుచ్చులు ఉన్నాయండి. ఆ 4 కాయలు తీసేసి మిగిలింది కూర చేశాను. అయినా కూడా చక్కగానే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను.
ఆహా, గుమగుమలు ఆడిపోతుంది పులుసు, సూపర్గా ఉంది, చాలా బాగుంది. నేతి పప్పులుసు, ఉల్లిపాయ వెల్లుల్లి నేతి పప్పులుసు అన్నమాట. అయితే ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు కూర చూద్దాం. కూర కొద్దిగా చల్లగా అయింది.
ఒకసారి చూపిస్తాను. టడా టడాయ్, గుత్తి వంకాయ కూర. ఈ కూరను మనం ఇందులో తీసేసుకుందామండి. అబ్బా ఎంత బాగుందో నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే, మంచి వాసన వేస్తుంది, గుమ్మగుమ్మ గుమ్మగుమ్మ. ఇట్లా వేస్తే వస్తుందా చూద్దాం ఉండండి, వేస్తా. వావ్, ఇదంతా ఏం వేస్ట్ చేయనండి, అన్నం దీంట్లో వేసేసుకుని శుభ్రంగా ఊడ్చేసుకుని తినేస్తాం అనమాట. ఇది పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే చాలా చాలా బాగుందండి. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి పప్పు పులుసు సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇందులో నేను కలోంజీ కూడా వేసానండి. కలోంజీ హెల్త్కి చాలా మంచిదని నేను చదివాను, విన్నాను, అందుకని కలోంజీ కూడా వేసుకున్నాను. మీరు కూడా ఒక డాక్టర్ని సంప్రదించి కనుక్కుని దాని గురించి మీరు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి healthy recipes మన varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. పూర్తిగా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మీతో మాట్లాడకుండా ఇంకెవరితో మాట్లాడతాను ఫ్రెండ్స్? నాకు మీతో మాట్లాడడం నాకు బాగా అలవాటు అయిపోయింది, అందుకని మీరే నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంతే, నాకు ఫ్రెండ్స్ అంటేనే చాలా ఇష్టం అనమాట. నేను ఫ్రెండ్స్ తోటే ఏదైనా కూడా ఓపెన్గా మాట్లాడతాను, అందుకని మీరు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మీతో నేను తప్పకుండా అన్ని షేర్ చేసుకుంటాను. ఓకేనా? సరే, అయితే ఇది మనం టేస్ట్ చెయ్యాలి కదా, చేయకపోతే మరి మీరు ఫీల్ అవుతారు కదా. ఇదిగోండి నా మనవరాల కోసం కొంచెం ఉత్తిపప్పు ఉంచేసాను అనమాట. ఇది ఒకవేళ ఏదైనా కారంగా ఉంటే కొద్దిగా ఉత్తిపప్పు కూడా కలుపుకుని తింటుంది అనేసి ఉత్తిపప్పు కూడా చేశాను. ఇది నేను టేస్ట్ చేసి చెప్తాను. ఈ గుత్తి వంకాయ టేస్ట్ చూద్దాం ఉండండి. ముందు నోరు లబలబల ఆడిపోతుంది. ఇది తినపోతే నాకు ఏంటో అలా ఉంటుంది. వేడి. ఆహాహా, సూపర్ సూపర్ సూపర్. మాటి మాటికి చేయి కడుక్కోవాలి. ఓ 2-3 తీసేసుకుంటానండి. తీసేసుకుని ఇలా పట్టుకుని తినేస్తాను. ఎందుకంటే ఊరికి ఊరికే చేయి కడుక్కోవాలి, ఎంగిలి కదా, మళ్ళీ ఎవరికి పెట్టకూడదు ఎంగిలివి. మనం కూడా ఇంట్లో ఎవరు తినకూడదులేండి.
కింద పడిపోకు, మా ఫ్రెండ్స్ చూస్తే నవ్వుతారు అస్తమానం, కింద పడేస్తున్నావు ఏంటి అని. పడింది. నోరు కాలిపోతుంది, అయినా వదల. వంకాయ అంటే అంత ఇష్టం. చాలా వంకాయ తినేసి కడుపు నింపేసుకోవచ్చు, అంత బాగుంది. వంకాయ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఇలాగే చేసుకోవాలి అలాగే చేసుకోవాలి అని ఏం లేదు. కూరలన్నీ కూడా ఇది ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఏదైనా కూడా రుచిగా శుచిగా చేసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. మీరేమంటారో కామెంట్ చేయండి. మీకు నోరూరుతుంది కదా, అయితే ఇలా చేసేసుకోండి మీరు కూడా. ఏం లేదండి, కూరపొడి ఒకటి చేసుకుని పెట్టుకోండి, హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఈ ఒక్క కూరపొడి చేసుకుని పెట్టుకుంటే చాలు, ఈ కూరలన్నిటికి చిటికలో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా నిమిషాల్లో చేసేసుకోవచ్చు. సూపర్ tasty గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. పేరెంట్స్ ఇంట్లో ఉంటారు కదా, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు ఎవరైనా సరే, పిల్లలు విదేశాల్లో ఉండే వాళ్ళకి ఇట్లాంటివి చేసి ఒకటి పంపించారనుకోండి, వాళ్ళు కూడా హాయిగా ఫీల్ అవుతారు, హ్యాపీగా చేసేసుకుంటారు. వంటలు చేసుకోవడానికి ఏమి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. పొడి నిలవ కూడా ఉంటుందండి. ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటారు కాబట్టి నిలవ ఉంటుంది, విడిగా పెట్టుకున్నా ఉంటుంది. విదేశాల్లో ఉండే వాళ్ళకి కొంచెం ఎక్కువ మొత్తంలో చేసి పెడితే వాళ్ళు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటారు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసేసుకుంటారు. ఇదండి అసలు రహస్యం అన్నమాట ఇది. Okay, bye, thank you for watching. నమస్తే. దాచేస్తా.